హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జిల్లా ఎస్పీ గారు అయినటువంటి గౌరవ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ రాత్రిపూట దొంగతనాలు కానీ, మోటార్ సైకిల్ దొంగతనాలు కానీ, ఇట్లాంటి దొంగతనాలు జరిగేటువంటి నిఘా పెట్టి అరికట్టడం కోసం అని చెప్పేసి మనం నిఘా ఎక్కువ చేయడం జరిగింది. అందులో భాగంగా గుంతకల్ రూరల్ సిఐ అయినటువంటి ఎన్ ప్రవీణ్ కుమార్ మరియు కసాపురం ఎస్ఐ గారు అయినటువంటి మన టిపి వెంకటస్వామి గారు ఎక్కువగా నిఘా పెంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండు ముఖ్యమైన కేసుల్లో ఇద్దరు ముఖ్యమైన ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఒక వ్యక్తి పేరు బి రఘు, వయసు 29 సంవత్సరాలు. ఇతను మన గుంతకల్ టౌన్ చెందినటువంటి వ్యక్తి. ఇతనిని నిన్న సాయంత్రం, అంటే 25వ తేదీ నాడు సాయంత్రం సుమారు 5 గంటల టైంలో మనకు గుంతకల్ టౌన్లోని శ్రీ శంకరానంద degree college back side arrest చేయడం జరిగింది. ఇతని వద్ద నుండి మనము 14 మోటార్ సైకిల్ని మనం 14 రికవరీ చేయడం జరిగింది. వాటి వాల్యూ సుమారుగా 9,55,000 ఉంటుంది. అదేవిధంగా ఈరోజు, అంటే 26వ తేదీ నాడు ఉదయం 7 గంటల 25 నిమిషాలకి కసాపురంలో ఈ ఇండ్లలో చోరీ చేసినటువంటి, హౌస్ బ్రేక్ చేసేటువంటి ముద్దాయి అయినటువంటి షేక్ మస్తాన్ వలీ, వయసు 28 సంవత్సరంలో, గుంతకల్ టౌన్, అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి ఒక మోటార్ సైకిల్, 70,000 రూపాయలు విలువ చేసేటువంటి ఒక మోటార్ సైకిల్ మరియు 27 గ్రాముల బంగారు నగలు, వాటి విలువ 1,89,000 ఉంటుంది. వాటిని రికవరీ చేయడం జరిగింది. ఇతను షేక్ మస్తాన్ వలీ అనేటువంటి అతని దగ్గర కసాపురం పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఒక కేసు, గుంతకల్ వన్ టౌన్కి సంబంధించినటువంటి ఒక కేసులో మనం రికవరీ చేయడం జరిగింది. ఎస్ఐ గారు, కసాపురం ఎస్ఐ గారు మొత్తంగా ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద మొత్తం ఈ ఇద్దరు ముద్దాయిల దగ్గర నుంచి 15 మోటార్ సైకిళ్ళు, వాటి విలువ 10,25,000 ఉంటుంది, వాటిని రికవరీ చేయడం జరిగింది. ఈ రెండు చోరీ కేసులలో ఆ రికవరీ మొత్తం 27 గ్రాములు బంగారు ఆభరణాలు రికవరీ చేయడం జరిగింది. వాటి విలువ 1,89,000 ఉంటుంది. టోటల్గా మొత్తం రికవరీ చేసినటువంటి వాటి విలువ 12,14,000 రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ గారిని, సిఐ గారిని అభినందించడం జరిగింది. మన కసాపురం స్టాఫ్ అయినటువంటి head constable Sunkanna, constable Jafar, Kishore, Raghavendra, Nageswararao, Bhupathi, Anji, Noor వీళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందించడం జరిగింది. గౌరవ ఎస్పీ గారికి ఒక రికమెండేషన్ రాస్తున్నాము. వాళ్ళకి రివార్డులు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ రివార్డు కూడా పంపిస్తున్నాము. Thank you అండి.